అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేంటంటే వెజిటబుల్ బిర్యానీ అండి. వెజిటబుల్ బిర్యానీ చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. మన ఇంటికి ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఎటువంటి హడావుడి లేకుండా ఇలాగైతే చేసుకోవచ్చండి. అంతేకాదండి, పిల్లలకి ఎప్పుడన్నా లంచ్ బాక్స్లోకి ఇలా డిఫరెంట్గా చేసి పెడతా ఉంటే మనకి పని చాలా తేలిగ్గా అయినట్టు ఉంటుందన్నమాట. ఇలా చేసి పెడితే మనకి ఇంకా ఎటువంటి కర్రీతో అయితే పని లేదండి. ఏ కూర అవసరం లేకుండా ఇది ఉట్టి రైసే తినేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కావాలి అనుకుంటే పెరుగు చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇంత మంచి రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దామండి. నేను 4 పచ్చిమిర్చి అని ఒక ఉల్లిపాయని సన్నగా తరుక్కున్నానండి. 2 క్యారెట్లు, ఒక క్యాప్సికము, 2 బంగాళదుంపలు, 4-5 బీన్స్ అయితే వేసుకున్నానండి. ఒక మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలండి. కాలీఫ్లవర్ కడిగే అవి క్లీన్ చేసుకోవాలండి క్లీన్గా బాగా, ఎందుకంటే సన్న పురుగు అన్నది ఉంటుంది అనమాట ఇందులో. ఒక 2 టమాటాలు అయితే సన్న ముక్కలుగా తరిగి వేసుకున్నానండి. ఇందులో ఒక స్పూన్ కారం, కారం మసాలా, అల్లం చిన్నులపాయ పేస్టు, ధనియాలు జీలకర్ర పొడి, మెంతాకు పొడి, మిరియాల పొడి అయితే వేసుకున్నానండి. పచ్చి బఠానీలు కొద్దిగా వేసుకొని కొద్దిగా సాల్ట్, ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసానండి. పెరుగు పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుందండి ఇందులోకి. పెరుగు నచ్చనోళ్ళు నిమ్మరసం పిండుకున్నా కానీ బాగానే ఉంటుందండి. కాకపోతే పెరుగుకు వచ్చినంత టేస్ట్ అన్నది అయితే రాదనమాట. ఇవన్నీ ముక్కలకి అన్నిటికీ మిక్స్ అయిపోయాక మూత వేసి ఒక అరగంట పాటు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకొని 2 గంటల ఆయిల్ను కొద్దిగా ఒక గంటి నెయ్యి అయితే వేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులో మనం బిర్యానీకి నార్మల్గా మనం ఎప్పుడూ వేస్తూ ఉంటాం కదా, చెక్క, లవంగ, యాలకులు, అనాస పువ్వు ఇవన్నీ అవి వేసి ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే బాగా సన్నగా తరుక్కొని ఇలా విడదీయాలండి. అప్పుడే తొందరగా వేగుతాయి అనమాట, పొడి పొడిగా అవుతాయి అనమాట. మనం అలాగే ఉంచేసి వేస్తే మెత్తగా అవుతాయి కానీ వేగవు అవి. ఇవి మెల్లగా మెంతాకు వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇవి ఎర్రగా వేగాలండి, మాడకూడదు, కానీ గోల్డెన్ రంగులోకి వచ్చేంతవరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని సగం అయితే ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత రైస్లో వేసుకోవచ్చు వీటిని. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీడిపప్పు అయితే వేసుకున్నానండి. ఒక గుప్పుడు జీడిపప్పు వేసుకొని వేయించుకున్నాను. ఇవి ఎర్రగా వేగిన తర్వాత కొద్దిగా పుదీనాను కొత్తిమీర తురుము అయితే వేసుకొని వేయించుకోవాలి. ఈ ఫ్లేవర్ ఆయిల్కి పట్టి ముక్కలు వేసినప్పుడు బాగుంటుంది అనమాట. ఇందాక మనం ఈ పెరుగు అవన్నీ కలిపి పక్కన పెట్టాం కదా, కూరగాయ ముక్కలు అవన్నీ వేసి కాసేపు అయితే మగ్గించుకుందాము.
ఇవి మగ్గేలోపు నేనైతే రైస్ అండి ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒక గ్లాసు నార్మల్ రైస్ అయితే తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి నానబెట్టానండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మగ్గిపోయినాయి కదండి, వీటిని సగం అయితే తీసి వేరే గిన్నెలోకి మార్చి తీసి పక్కన పెట్టుకుందామండి. తర్వాత అవి రైస్లో అయితే వేసుకుందాం. ఇలాగే ఉంచేస్తే చప్పగా అయిపోతాయి కదా ఎసరు పోసినప్పుడు, అందుకైతే తీసి పక్కన పెట్టానండి నేను సగం ముక్కలు. ఇప్పుడు నేను 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను కదా, 3 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అను ఎప్సమ్ సాల్ట్ కూడా కొద్దిగా వేసానండి. అది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది హెల్త్కి మంచిది కాదంటారు కదా. కానీ బయట ఫ్లేవర్ రావాలంటే కంపల్సరీగా వేసుకోవాలండి. ఇప్పుడు ఎసరు మరిగిపోయింది కదా, ఈ బియ్యం అంతానే ఇందులో వేసేసుకుందాము. నానబెట్టి పక్కన పెట్టాం కదా, ఆ రైస్ అయితే వేసేద్దాం ఇందులో. ఇప్పుడు హై ఫ్లేమ్లో కాసేపు అయితే ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒకసారి తిప్పి మంటనైతే తగ్గించేసుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మంటని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా ఉడికిపోద్ది అనమాట. ఇంకా ఆవిరికి చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ. ఇప్పుడు ఇదంతా ఉడికిపోయింది కదండి, కొద్దిగా తడి ఉన్నప్పుడు మనం ఈ ముక్కలు తీసి పక్కన పెట్టాం కదా, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీను, అవి అయితే ఇందులో వేసేద్దామండి. ఇవి వేసేసి ఈ రైస్ అయితే దాని మీద కప్పేసేద్దాము. అప్పుడు ఈ ముక్కలు కొంచెం పచ్చి ఉంది కదా ఇందాక, ఆ ముక్కలు తడికిను ఈ వాటర్లో ఉన్న తడికి ఈ రైస్ ఉడికిద్ది, ఈ ముక్కలు కూడా ఉడికిపోతాయి అన్నమాట. అక్కడక్కడ మసాలా తగిలితే చాలా బాగుంటుందండి, మరీ ఘాటుగా లేకుండాను. ఇప్పుడు మేము మనకి కనుక నచ్చితే కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చు. దాని మీద కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని కొద్దిగా పై పైన నెయ్యి వేసేస్తే అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్. నాకు కొంచెం చెమ్మ ఎక్కువగా ఉంది కాబట్టి నేనైతే మరి కాసేపు అయితే మగ్గించుకున్నాను. కొద్దిసేపు మగ్గితే సరిపోతుందండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట ఇంకప్పుడు రైస్ అన్నది. అదిగోండి చక్కగా ఉడికిపోయిందండి రైస్ అన్నది, చెమ్మ అన్నది లేకుండా చూసారు కదా చక్కగా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఎసరు కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. మసాలాలు కూడా ఎక్కువగా లేకుండా చాలా హెల్తీగా ఉంటుందండి ఈ రెసిపీ. కూరగాయలన్నీ వేస్తాం కదా, ఈ నెయ్యి స్మెల్కి అది చాలా బాగుంటుందండి ఈ రైస్ అన్నది. అసలు చాలా మనకి ఈజీగా ఉంటుంది అనమాట, ఎవరన్నా గెస్ట్లు ఎవరన్నా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టడం. నచ్చిందా అండి? నచ్చితే కనుక నా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓ చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.